Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ ఈరోజు అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెట్టున్నాం. ఏదైతే గాజులు తొడుక్కో చీర కట్టుకో, ఇలాంటి వర్డ్స్ అన్నీ, ఇలాంటి మాటలన్నీ ఎవరైనా మాట్లాడితే ఇక కఠిన శిక్షలు తప్పవు అంటూ లోకేష్ లేటెస్ట్గా ఒక స్ట్రాంగ్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఇదే కదా మహిళలకు లోకేష్ ఇచ్చే గౌరవం అని చెప్పేసి నేను టైటిల్ పెట్టాను. దాని గురించే నేను ఇక్కడ డిస్కస్ చేయబోతా ఉన్నాను. లేటెస్ట్గా ఏదైతే ఒక 2 డేస్ బ్యాక్ ఏదైతే అమరావతి కేంద్రంగా, విజయవాడ కేంద్రంగా తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఒక సదస్సు జరిగింది. Education conclave, value education conclave అని చెప్పేసి ఒక సదస్సు నిర్వహించింది ప్రభుత్వం. దాంట్లో చాగంటి కోటేశ్వరరావు లాంటి ధర్మకర్తలు కూడా పాల్గొన్నారు, ప్రచారకర్తలు. అదేవిధంగా లోకేష్ కూడా అక్కడ ముఖ్య అతిథిగా దాంట్లో పాల్గొన్నారు ఎడ్యుకేషన్ మినిస్ట్రీ హోదాలో. సో అక్కడ ఆ వేదిక నుంచి లోకేష్ కొన్ని కీలక కామెంట్స్ చేయడం జరిగింది. చీర కట్టుకో, గాజులు తొడుక్కో, ఇలాంటి మాటలు పదే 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 అనడం ద్వారా పదే పదే ఏదైతే చేతగానితనాన్ని ప్రమోట్ చేసినట్టు ఉంటుంది. కరెక్ట్, ఎవరైనా సరే ఒక అబ్బాయి ఏదైనా సరిగ్గా పనిచేయలేకపోతే, ఎఫిషియెంట్గా అతను ఆ పనిని సరిగ్గా చేయలేకపోతే గాజులు తొడుక్కొని ఇంట్లో కూర్చో, చీర పంపిస్తాను ఇంట్లో కూర్చో అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. సో లోకేష్ కూడా ఇలాంటివి ఎదుర్కొన్నారు. మనం చూస్తే లోకేష్ అప్పటి నుంచే ఆయన మహిళల గురించి చేసే ఆలోచన విధానంలో మార్పు వచ్చిందని నేను అనుకుంటా ఉన్నా. ఎందుకంటే మనం చూస్తే ఆయన పాదయాత్ర స్టార్టింగ్ కుప్పంలోని పాదయాత్ర స్టార్ట్ చేసినప్పుడు మ్యాక్సిమం కుప్పం నుంచి ఆయన చిత్తూరు జిల్లాలో కొన్ని ఏరియాస్ కవర్ చేశారు. కవర్ చేసే క్రమంలో రోజా మీద కొన్ని ఎలిగేషన్స్ వచ్చాయి. రోజాని టార్గెట్ చేస్తూ ఆమె మంత్రిత్వ శాఖ కన్నా మిగతా విషయాల మీద ఎక్కువ ఫోకస్ పెడుతుందంటూ లోకేష్ మాట్లాడారు. తమ కార్యకర్తలను ఇబ్బంది పెడుతున్నారంటూ కూడా మాట్లాడితే దానికి ఆమె, నీకు పాదయాత్ర రాదు, ఏమీ రాదు, నువ్వు గాజులు చీర పంపిస్తాను, ఇంట్లో కూర్చో వెళ్ళి పాదయాత్ర ఆపేసి అని చెప్పి చాలా దారుణంగా లోకేష్ని హేళన చేసే ప్రయత్నం చేసింది. అప్పుడు లోకేష్ వెంటనే దానికి కౌంటర్ ఇచ్చారు తన పాదయాత్రలోనే. ఎస్, నాకు పంపించండి, గాజులు చీర పంపండి, నేను అవి నా సోదరులకో నా సోదరిమణులకో నా సోదరుమణులకి ఇస్తాను, నా చెల్లెలకో అక్కలకో పంపిస్తాను అని చెప్పి చాలా బ్యూటిఫుల్గా ఆయన ఆన్సర్ చేసే ప్రయత్నం చేశారు. ఎక్కడికి వెళ్ళినా ఆయన పాదయాత్రలో మహిళలను ఉద్దేశిస్తూ ఇదే మాట్లాడేవాళ్ళు ఆయన. అంటే చేతగాని మగవాళ్ళని నిందించే క్రమంలోనో లేకపోతే ఇంకో సందర్భంలోనో అమ్మాయి అంటే వాళ్ళని చాలా దారుణంగా ఆడాళ్ళతో పోలుస్తూ ఉన్నారు. అంటే ఆడవాళ్ళు చేతగాని వాళ్ళ, గాజులు తొడుక్కొని చీరలు కట్టుకొని ఆడవాళ్ళు ఇంట్లో కూర్చునే వాళ్ళ, ఇవాళ రాకెట్తో సమానంగా వాళ్ళు అభివృద్ధిలో దూసుకుపోతూ ఉన్నారు, వాళ్ళు అడుగుపెట్టని రంగం లేదు, ఆకాశమే హద్దన్నట్టుగా ఈరోజు మహిళా సాధికారత సాధించిన సందర్భం ఉంది అటు రాజకీయాల్లో కానీ మిగతా వింగ్స్లో కానీ. సో ఎక్కడికి వెళ్ళినా అంత ఉన్నత స్థాయిలో ఉన్నారు మహిళలు. మన ఇంట్లో ఎటు చూసినా మహిళలే ఉంటారు, వాళ్ళు లేకపోతే మన పుట్టుకే లేదు. అలాంటి మహిళలను అవమానించేలాగా గాజులు తొడుక్కో, చీర కట్టుకో, ఇంట్లో కూర్చో, మూలన కూర్చో అని మాట్లాడుతూ ఉన్నారు. ఈ పదాలని ఎక్కడైనా సరే నిషేధించాలి అని ఆయన మాట్లాడారు. అంతేకాదు, ఇది లోకేష్ ఇది ఫస్ట్ టైం మాట్లాడిన సందర్భం కాదు. తన పాదయాత్ర దగ్గర నుంచి, రోజా లాంటి వాళ్ళ దగ్గర నుంచి తనకి ఇలాంటి విమర్శలు ఎదురైన దగ్గర నుంచి కూడా ఇలాగే మాట్లాడుతున్నారు ఎక్కడికి వెళ్ళిన మహిళలను ఉద్దేశించి. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే, ఇటీవల మనం చూస్తే ఆయన ఎక్కడన్నా పర్యటనకు వెళ్ళిన క్రమంలో చిన్నపిల్లలు ఎవరన్నా పార్టీ జెండాలు పట్టుకొని ఉంటే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఆ జెండాలు తీసేసి వాళ్ళ తల్లిదండ్రులకి ఇచ్చేస్తూ ఉన్నారు, చిన్నపిల్లలకి రాజకీయాలు వద్దు అని. నిన్న మొన్న మనం చూస్తే విద్యార్థి సంఘాలతో భేటీ అయ్యి కాలేజీల్లోకి రాజకీయాలు తీసుకురామాకండి అని కూడా ఆయన వార్న్ చేసే ప్రయత్నం చేశారు. అంతేకాదు మొన్న మనం చూసాం మహిళా క్రికెట్ జట్టు కప్పు గెలుచుకుంది, వరల్డ్ కప్. ఈ క్రమంలోనే ఆయన కొంతమంది క్రికెటర్స్తోని భేటీ కూడా ఒక కాంక్లేవ్ కూడా పెట్టున్నారు, ఒక ఏదైతే ఇంటరాక్షన్ సెషన్ పెట్టున్నారు, దానిలో పాల్గొన్నారు లోకేష్. అక్కడ స్మృతి మందాన ఆయన్ని ఉద్దేశించి ఒక క్వశ్చన్ అడగడం జరిగింది. మీరు గతంలో కూడా ఆవిడ అడిగి ఉన్నారు, ఎక్కడికి వెళ్ళినా కూడా స్టేడియంలో స్టాండ్స్కి అబ్బాయిల పేర్లే ఉంటున్నాయి, మాజీ క్రికెటర్స్ పేర్లు, బట్ మా దగ్గరికి వచ్చేటప్పటికి ఎందుకు మాకు ఇక్కడ మేము ఏ స్థాయికి ఎదుగుతున్నా మమ్మల్ని ఎందుకు తొక్కేసే ప్రయత్నం చేస్తున్నారని ఆమె అడిగితే అది దృష్టిలో పెట్టుకొని స్మృతి మందాన అన్న మాటలను ఆయన చాలా పాజిటివ్ వైపుతో తీసుకొని ఏదో వైజాగ్లో స్టేడియానికి ఆయన పేర్లు పెడతాం జరిగింది. మిథాలీ రాజ్ పేరు ఒక స్టాండ్కి పెట్టున్నారు, అదేవిధంగా రావి కల్పన పేరును ఇంకో స్టాండ్కి పెట్టున్నారు. ఈ విషయం మీద స్మృతి మందాన ఆయన్ని మరొకసారి అది గుర్తు చేస్తూ ఆకాశానికి ఎత్తేసే ప్రయత్నం చేశారు. ఆయన దానికి ఒక సమాధానం చెప్పారు. ఆయన ఇంతేకాదు, నేను చాలా విషయాలను చూసి ఇన్స్పైర్ అయ్యాను. ఇక్కడ మనం చూస్తే చిన్నప్పటి నుంచి పాఠ్యపుస్తకాల్లో మనం చూస్తూ ఉంటాం, చిన్నపిల్లలకి మనం నర్సరీ నుంచి నేర్పించే క్రమంలో అమ్మేమో వంటింట్లో వంట చేస్తున్నట్టు చూపిస్తారు, నాన్నేమో లివింగ్ రూమ్లో కాలు మీద కాలు వేసుకొని కూర్చొని పేపర్ చదువుతున్నట్టు టీవీ చూస్తున్నట్టు చూపిస్తారు. ఇది తప్పు కదా, మహిళల్ని ఎందుకు వంటింటికి మనం పరిమితం చేయాలి? నేను బ్రాహ్మిణి అమెరికాలో ఉన్నప్పుడు ఇద్దరం కలిసే పని చేసుకునేవాళ్ళం, కలిసే వంట చేసుకునేవాళ్ళం, లివింగ్ టుగెదర్ అన్నట్టు ఉండేవాళ్ళం అని చెప్పేసి ఆయన మెసేజ్ ఇచ్చే ప్రయత్నం చేశారు. సో అందుకే అలా ఇక్కడ పాఠ్యాంశాలు చిన్నతన ప్రాథమిక విద్య నుంచే ఆ బుక్స్లో ఇలాంటి సందర్భాలు కానీ ఇలాంటి ఇమేజెస్ కానీ ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో మేము ఏపీలో నిషేధిస్తూ ఉన్నాం అని చెప్పేసి ఆయన అమ్మాయిలకి, ఆ మహిళలకి తానిచ్చే గౌరవం ఏంటనేది చెప్పే ప్రయత్నం చేశారు. స్వయంగా తానే తన ఫ్యామిలీని వెంట పెట్టుకుని ఆ మహిళా క్రికెట్ చూడడానికి వెళ్ళారు. వరల్డ్ కప్ కొట్టడంలో ఆయన కూడా దాన్ని చూస్తూ ఎంజాయ్ చేస్తూ భాగస్వామ్యం అయ్యారు. వాళ్ళని సన్మానించారు, చర్నీ లాంటి వాళ్ళని పిలిచి. అంతేకాదు ఎక్కడికి వెళ్ళినా ఇంకో మాట చెప్తున్నారు ఆయన, తన తల్లిని ఏదైనా మిగిలిన అన్ని భరించాను కానీ తన తల్లిని అవమానించిన వాళ్ళని నేను వదిలిపెట్టే ప్రసక్తే లేదంటూ కూడా లోకేష్ మాట్లాడారు. దాని రెప్లికానే వల్లభనేని వంశీ లాంటి వాళ్ళు జైల్లో ఉన్నాం, దాదాపు ఆయన 11 నెలలు జైల్లో ఉన్నారు. సో మొత్తానికి మనం చూస్తే మహిళలకు మనం ఇచ్చే గౌరవం అనేది ఇంటి నుంచే ప్రారంభం కావాలి అని చెప్తా ఉన్నారు. అందుకే మీరు మహిళల్ని సంబోధించేటప్పుడు, ఇంట్లో అబ్బాయిల్ని పెంచేటప్పుడు ఎక్కడ వెళ్ళినా నువ్వు గాజులు తొడుక్కొని ఇంట్లో కూర్చోరు, వాడు ఏదైనా ర్యాంకు కొట్టకపోతేనో లేకపోతే సరిగ్గా పెర్ఫామ్ చేయలేకపోతేనో నువ్వు గాజులు తొడుక్కొని ఇంట్లో కూర్చో, చీర కప్పుకొని ఇంట్లో కూర్చో అని కామెంట్ చేయొద్దు. మీ ఇంటి నుంచే మహిళలకు గౌరవం ఇవ్వటం స్టార్ట్ చేయండి అని చెప్పేసి ఆయన చెప్తున్న తీరు మాత్రం నిజంగా ఒక అద్భుతం అనుకోవాలి. ఆయన ఈ విషయాలు చెప్తున్న తీరుతో నేను ఇందాక ఆల్రెడీ టైటిల్లో పెట్టినట్టు ఏదైతే చీర కట్టుకో లేకపోతే గాజులు తొడుక్కో అనే కామెంట్స్ని పూర్తి స్థాయిలో మనం నిషేధిద్దాం అంటూ ఆయన ఏదైతే వాల్యూ ఎడ్యుకేషన్ కాంక్లేవ్లో మాట్లాడారో చాగంటి లాంటి వాళ్ళు కూడా ఆయనకు అప్లాజ్ ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. సో మొత్తానికైతే మహిళల విషయంలో లోకేష్ ముందు చూపు మాత్రం, లోకేష్ ఫోకస్ పెడుతున్న తీరు మాత్రం ఎవరైనా సరే దాన్ని welcome చేయాల్సిందే.